లూకా రాసీరు నెల్లి వార్త ఒండో అధ్యాయం. గౌరవం పొందిన థియోఫిలా, యేసుక్రీస్తు వల్ల బొగా నమ్మ నడుకారం ఎత్తునో యాలంలై జరిపించందు జనం పాతాంగు. అబడే యేసుక్రీస్తు గురించీరు బోధంలయ్యి అప్పు పాత సాక్ష్యంగి జనములకు బోధించును బొగానుకు సేవ చేశాము. అప్పు పాత సాక్ష్యంగి సొంత బోధయ్యి ఆలకించిన ఎత్తినేరో జనము నమ్మలకు రాసీదు. యేసుక్రీస్తు అందయి సేవయ్యి మొదలెచ్చి కాల్తలిందు చేసిరిత్తయ్యి బొగా పేసి బోధింకుతుకు తెలియజేసినీరు. తెలియజేసిరు అంద సంగతంలయ్యి ఎమ్మో జాగ్రత్త నాను పరీక్షించోటు ఉంకు రాకితుకు నెల్లిదిండు నిర్ణయించిని. యేసుక్రీస్తు గురించి నీ జనంగట్ట నేర్చిందు నిజమిండు నెయ్యి తెంజిగోనిండు ఉంకు రాసినారం. యూదయ ప్రాంతతకు రాజాన హేరోదు రోజుగల్ల అబియా వంశంలో యార జకర్యా ఎంగర యూదుంగల యాజక వత్త యారం. అందాలు మెండాటి అహరోను సంతానముల ఒత్తి. అందమ్మ పేరు ఎలిజబెత్తు. ఇంగ రెండేరు ప్రభువు కుర్త అల్లా ఆజ్ఞ ప్రకారమా అప్పుడే న్యాయమా చేకురు యాలం ప్రకారమా ఎంత నిందంగిల్లార నడదీను బొగా దృష్టిలి నీతికారంగా ఇందాంగు. ఎలిజబెత్తు గొడ్డు మోదుగాసి ఆవనెత్తుకు అంగలకు పైగిల్లారు పోటాంగు. అప్పుడే అంగ రెండేరు ఎమ్మో కాలం జరిగిపోయి కెలవరాయి ఇందాంగు. వన్నా జక్రయ్యి యెరూషలేము పట్టణంలో యూదుంగల బొగా కొవుళ్ళు యాజకుల గుంపు వరుస వందాబారు అందాలు బొగా మిన్న యాజకీయాల చేసినన్న. యాజకీయ ధర్మ ప్రకారమా యూదుంగల బొగా కొవుళ్ళు బొగానుగు సామ్రాణి ధూపం పోర్తకు సీటింగు పోటప్పు జక్రయ్యనుగు ఉల్లగ పోర వంతు వందిసి ప్రార్థనా ధూపం పోర్ర యాల్లి జనం గుంపు గల్లేరు ఇలా ప్రార్థన చేసినందాగా అప్పు ప్రభువు దూత ధూపం పోర్ర తావు సోతుకే జేలు నడిపిను జక్రయ్యనుగు తెంబర్రేలే. అప్పు జక్రయ్యి దూతై పాతు బిత్రపోయి అందాలు ఎమ్మో భయపట్టుపోట. అప్పు అంద దూత అందాలు గట్ట జక్రయ్య భయపడార, ఉను ప్రార్థన కేడ్సి ఉను మెండాటి ఆన ఎలిజబెతు ఉంకు మగనై పెక్కర అందాలుగు యోహాను ఇంగర పేరు ఎక్కర. ప్రభువు దృష్టిలి అందాలు గొప్పకారాయి దాచ్చారసమానాలి సారాయానాలి కుడికార అందాలు అంగమ్మోతులు పెందప్పలిందు పరిశుద్ధాత్మల నిండారమాయి ఇందు ఇస్రాయేలుగల్ల ఎత్తునేరయ్యో అంగ ప్రభువాన బొగాంజేలి తిరపరం.
పిని అందాలు అప్పన మేరు మనసంగలయ్యి పైంగి జేలి పిని పేసిగాకరెక్కర జనంగలయ్యి నీతిగార జ్ఞానమై పాటింకితుకు తిరిపి ప్రభువు కోసం ఎదురు పాతి నీరు జనంగలై సిద్ధం చేగితుకు ఏలియా ప్రవక్త దొబుటు బొగా ఆత్మ శక్తి ఆరవనాయి ప్రభువుకు మిన్న పోరా ఆనాగా ఉంకు సంతోషం ఎమ్మో ఆనందం ఒర్రు. యోహాను పెందిత్తుకు ఎత్తినేరో సంతోషింకరాంగు ఇండు సొన్న. అప్పు జక్రయ్యి ఇదువు ఎంకు ఎవడతెర్రు నాను కెలవనే ఎను మెండాటికి ఎమ్మో కాలం గడిచిపోయిరు ఇండు అంద దూతగట్ట సొలరేలే. అప్పు దూత నాను బొగా సన్నిధిలి నడపనిక్కర గాబ్రేలు ఉను గట్ట పేస్తుకు ఇంద నెల్లి వార్త ఉంకు తెలియజేయుతుకు అనిబెచ్చారమే. అబడే ఎను పేసిగి అదు జరగర కాలంలో నెరవేరురు. నీయి అతే నమ్మలే అత్తుకు ఇంద సంగతిగా జరగర రోజు తట్టం నీ పేసార మోక్కారైపోయి ఇక్కరే ఇండు అందాలుగట్ట సొన్న. జనము జక్రయ్య కోసం ఎదురు పాతినిందు యూదుంగల బొగా కొవుళ్ళు అందాలు ఆలస్యం సేకిరేలే ఆశ్చర్యపోటాంగు. జక్రయ్యి ఎలిగి వందప్పు అంకట్ట పేసమాటారు పోటిత్తుకు మందిరంలో జక్రయ్యనుగు బొగా దర్శనం కలిగిసిండు అంగ నంచినాంగు. అత్తువల్ల అందాలు ఊమకార ఆవనతుకు అంగలకు సైగ చేశా. జక్రయ్యి యూదుంగల బొగా కొవుళ్ళు సేవ సేకిరి రోజుము పూర్తి ఆవనాబారు అమ్మ ఊటుకు పోటా. కొన్న ఆవనాబారు అందాలు ఊటిగా శానా ఎలిజబెతు గర్భవతి ఆవన. అంజి మాసం తట్టం అందమ్మ దారుగు తెంబల్లే. ఎనుమాల దయకాటిన రోజుగల్ల ప్రభువు ఇబడ చేశా. జనగల్ల ఎంకింద అవమానమయ్యి బొగా ఎత్తుపోటోటం ఇండు నంచీన. ఎలిజబెతు ఆరు మాసం గర్భవతి ఎందప్పు బొగా దూతింగర గాబ్రేలు గలిలయ ప్రాంతంలీరు నజరేతు ఊరిలి దావీదు రాజా వంశం కారాన యోసేపు ఇంగర ఓ ఆలుగు కర్సుట్టోటీరు కన్యగట్టగే బొగా అంద దూతయ్యి అనిపెచ్చా. అంద కన్యక పేరు మరియమ్మ. అంద దూత మరియమ్మ గట్టగ వందు అందమ్మాయి పాతు దయ పొందనవల ఉంకు జయము ప్రభువు ఉను కూడా యారా ఇండు సొన్న. అందమ్మ అంద పేసికి ఎమ్మో అదిరిపోయి ఇంద నెల్లిపేసి ఎందో ఇండు ఆలోచించినింద. అప్పు బొగాందూత మరియమ్మ, భయపడార, బొగా వల్ల నీ కృప పొందినే. ఇద్దో నీయి గర్భిణి ఆయి మగనై పెత్తు అందయినుగు యేసు ఇండు పేరు ఎక్కర. అందయ్యి గొప్పగారాయి బొగా మంగింగరాంగు. అందయ్యి ముత్తాతాన దావీదు రాజా సింహాసనమయ్యి ప్రభువాన బొగా అందయినుగు కుర్రా. అందయ్యి యాకోబు వంశం కారంగలయ్యి తరతరము ఏళ్రా. అందయ్యి రాజ్యం అంతమై పోవారు ఇండు అందమ్మగట్ట సొన్న. అత్తుగు మరియమ్మ, ఎంకు ఉన్నా కన్నాలం ఆవలే, ఇదువు ఎబడ జరుగురు ఇండు దూతగట్ట సొంద. అప్పు అంద దూత, పరిశుద్ధాత్మ బొగాలిందు ఉనుగట్టగ ఒర్రు. ఇంద లోకమయ్యి సృష్టించిరు బొగా శక్తి ఉనే కమ్మిగిరు. ఆనాగా పెరకర కొల్ద పరిశుద్ధమాన బొగామంగిండు సొల్రాంగు. పిని ఉను వరవావన ఎలిజబెతు కూడా అందమ్మ కెలివాయిందు ఒరు మగనయ్యి పసిమింకితుగు గర్భిణాయి ఏర. గొడ్రాలు ఇంగర అందమ్మగే ఇది ఆరా మాసం. బొగానుగు వల్ల ఆవాదు ఎన్నుమే ఇల్లే ఇండు అందమ్మగట్ట సొన్న. అత్తుగు మరియమ్మ, ఇద్దో ప్రభువు సేవకాశాన నాను ఉను పేసి పగారమా ఎంకు జరుగురు ఇండు సొంద. అత్తిలేగే అంద దూత అందమ్మగట్టిందు పోటం. అంద రోజుగల్ల మరియమ్మ ఏంజిగిను యూదయ ప్రాంతంలీరు కొండజేలీరు ఒక ఊరుగు గబాండు పోయి జక్రైనాంగు ఊట్లు ఉల్లగిపోయి ఎలిజబెతుకు మరియమ్మ వందనాలు సొంద. అప్పు ఎలిజబెతుకు మరియమ్మ వందనాలు సొందందో కేకరేగే ఎలిజబెతు ఓతులీరు కొల్ద తూతాడిసి. అత్తిలేగే ఎలిజబెతు పరిశుద్ధాత్మల నిండిగిను పెరిక్క ఎప్పుడండ పెనాబెందంగల్ల నీయి దీవించబట్టవే, ఉను ఓతులీరు కొల్ద కూడా దీవించబర్రా. పిని ఎలిజబెతు, ఎను ప్రభువై పెక్కర అమ్మ ఎనుగట్టకు వాతుకు నాను సరిపోటి వల్ల ఆనాలి వంద. ఇద్దో నీ సొంద నెల్లిపేసి ఎను చెవులు ఉలూరేలే ఎను ఓతులీరు కొల్ద ఆనందములే తూతాడిన. ప్రభువు సొందాబలే జరుగురిండు నమ్మనిత్తుగు ప్రభువు ఉనెయ్యి దీవింకరా ఇండు సొంద. అప్పు మరియమ్మ ఎబడ సొంద, నాను ఎను ప్రభువెయ్యి గొప్ప చేసినారె, నాను సంతోషించినారె. ఎత్తుగిండాగా బుగాయనే రచించా. తగ్గింపు స్థితిలీరు బొగా సేవకాశాన ఎనెయ్యి కరుణించా. సర్వశక్త్యారమే ఎంకు గొప్ప యాలం చేశా. అందయ్యి పేరు పరిశుద్ధం.
ఆనా ఇది మొదలెచ్చిగును అల్లే తరంకారు ఎనెయి దన్నికాసి ఇంగరాంగు. బొగానుగు భయపడరం మేళ అందయి కనికరం తరతరతకు ఇక్కురు. బొగా శక్తి వల్ల ఎమ్మో గొప్ప యాలంగలై చేశా. అంగ మనసులీరు ఆలోచనే బత్తి గర్వించిన ఏరంగలయ్యి సెదరచోట. సింహాసనములిందు గర్వమిందు బలమేరంగలయ్యి తల్లోటు తగ్గించీను బలమిల్లేరంగలయ్యి యాతర. బొగా పశాయారంగలకు నెల్లి తిండి పోటు ఓరు నింపన ఇక్కితానంగలయ్యి ఎరువు కయ్యాడ అనిపించోట. అబ్రహాముగు పిని అందాలు సంతానములకు లోకం అంతమైపోతట్టం అందయి కనికరం కాటి గుర్తు చేసిగ రెండు పూర్వకాలతలే నమ్మ ముత్తాతములకు బొగా అందయినాడ సేవకారాన ఇస్రాయేలులకు సహాయం చేశా. అప్పు మరియమ్మ సుమారు మూడు మాసం ఎలిజబెత్ కూడా ఇందు అతిబాతికి అందమ్మ ఊటుకు తిరిమి పోటా. పసిమెంకిరి రోజు వందప్పు ఎలిజబెతు మంగనయ్యి పెత్త. అప్పు ప్రభువు ఎలిజబెతు మాల ఎమ్మో జాలికాటనాయిండు అందమ్మ పగతగారో ఒరేరుంగు ఆలకించోటు అందమ్మ కూడా సంతోషించాము. ఎట్టానాతికి అంగ అంద కొలదగే సున్నతి చేగుతుకు వందు అప్పం పేరే బత్తి జక్రయ్య ఇంగర పేరు అవనకు ఎక్కువ నిండు నంచినాంగు. అప్పు అంద కొల్దాడ అమ్మాన ఎలిజబెతు అప్పుడు మాన అవనకు యోహాను ఇండు పేరు ఎక్కువను ఇండు సొంద. అత్తుకు జనము ఉను ఒరే రింగల్లే అంద పేరు ఏరమే వత్తంగోడ ఇల్లియే ఇండు అందమ్మగట్ట సొందాంగు. ఆనాగా కొలదగి అంద పేరు ఎక్కువ నిండు నంచినారే ఇండు కొల్దాడ అప్పనయ్యి సైగి చేసి కేటాంగు. అందాలు రాకిరి పలక కన్నర్సొల్లి సైగి చేసి అందాలు మగ పేరు యోహాను ఇండు రాశా. అత్తుకు అంగేరంగల్లేరు ఆశ్చర్యమై పోటాంగు. అప్పే జక్రయం వాయి తొందీను నాకు కదలి అందాలు బొగానే సుతించును పేస్తకు మొదలెచ్చా. అత్తే బత్తి సుత్తు బగతల కాపురం చేసినారు అల్లేరు ఆశ్చర్యపోటాంగు. అంద సంగతల్లా యూదా ప్రాంతంలీరు కొండజేలేరంగ అల్లేరుగు తెంజిపోసి ప్రభువు శక్తి యోహాను కూడా ఇందిసి. అత్తుకు అంద సంగతంలై గురించి ఆలకించి అల్లేరు ఇంద పయ్యి ఎప్పులు పెట్టం ఆవరానో ఇండు అత్తంగలయ్యి అంగ మనసు ఉల్లా ఎచ్చినాంగు. పిని యోహాను ఒప్పం జక్రయ్యి పరిశుద్ధాత్మల నిండిగిను జరగబోరెత్తెయ్యి ఇప్పుడు సొన్న. ప్రభువాన ఇశ్రాయేలు బొగా స్తుతించబర్రా. బొగా అందయ్యి జనములకు విడుదల కొడతా. బొగా సేవకారాన దావీదు రాజ వంశంలెందు బొగా నమ్మ కోసం శక్తీరు రచ్చింకరునయ్యి అనిబెచ్చా. నమ్మ పకకార కైలిందు నమ్మలయ్యి అసహించరు అల్లేరు కైలిందు తప్పించోటు రచ్చన కొడతా. ఇత్తే బత్తి అందయ్యి ఒప్పందం గురించి బొగా పూర్వకాలతలిందు అందయ్యి పరిశుద్ధ ప్రవక్త వాయిలి పేషించా. బొగా నమ్మ ముత్తాత మేళ జాలి కాటతుకు అందయ్యి పరిశుద్ధ ఒప్పందమయ్యి నమ్మ పూర్వకాలతల అప్పాన అబ్రహాముకు చేసిరు ప్రమాణం. అత్తు ప్రకారమా నమో నమ్మ పగకార కైలిందు తప్పించిను నమో పెల్చినిక్కర రోజుగల్లా బొగా సన్నిధిలి పరిశుద్ధమా న్యాయమా ఇందును భయమిల్లార అందయ్యనుకు సేవ చేకోనిండు అందయ్యం ఉద్దేశం. ఎను మగనే ఉనెయ్యి బొగా ప్రవక్త ఎంగరాంగు. ఎత్తుగిండాగా నీ ప్రభువుకు మిన్నా పోను అందయ్యి వలెయ్యి సిద్ధం సేకర. అందయ్యి జనగలకు పావం క్షమించొడితే బత్తి అంగలకు విడుదల గురించి జ్ఞానం ఉను వల్ల తెంజిపోరు. ఇదువు నమ్మ బొగ జాలి వల్ల జరుగురు. పరలోకంలిందు ప్రభువు పొల్దు కెలిపిని రాపలే నమ్మలకు తెంబర్రా. బొగానెయ్యి నమ్మారు జనము ఇట్లు ఉంచే నేరంగ తొబుటు ఇక్కరాంగు. అంగు గబాల సెత్తిపోరాంగిండు భయపర్రాంగు. ఆన ప్రభువు ఎప్పు బొగా వాక్యమై సొల్రానో అప్పు అంగు శాంతమాయిరు ఎల్చిమై పాకరాంగు. అదే విధమా అందయ్యి శాంతమా నమలయ్యి పెలిగి సేకరా ఇండు జక్రయ్యి సొన్న. అతి బాతికి జక్రయ్య మంగాన యోహాను వల్దను బొగా ఆత్మలే ధైర్యం పొందిగన. అందాలు ఇశ్రాయేలు జనంగట్ట బొగా నెల్లిపేసేయి సొల్తకు బొగా అనిబెక్కి తట్టం అరణ్యంలో ఎన్నా.